హలో ఫ్రెండ్స్, చూడండి ఈ నందీశ్వరుడు ఎంత అందంగా ఉన్నాడో. నాలుక బయట పెట్టి భలే ఉన్నాడు కదూ. అలానే ఈయన అందాన్ని మరింత మెరుగుపరచడానికి ఆయనకు ఎన్నో రంగులు అద్దారు కదూ. నిజానికి ఈ నందిని మనం శివకంచిలోని ఏకాంబరేశ్వర ఆలయంలో చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనం ఈ మండపంలో ఉన్న నాలుగు స్తంభాల్లో ఒక స్తంభానికి అప్పటి రాజచిహ్నం అనేది మనం చూడవచ్చు. చూడండి, ఈ స్తంభానికి పైన పంది, చంద్రుడు, సూర్యుడు, బాకు వంటి గుర్తులను ఏర్పాటు చేశారు. ఈ గుర్తులనేవి మనం విజయనగర రాజుల కాలం నాటి జెండాలపై చూడవచ్చు. అంటే దీనిని విజయనగర రాజులు స్థాపించినట్లు చెప్పవచ్చు. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.